సదాశివ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. మన జీవితంలోని గురువులందరికీ, ముఖ్యంగా వేద ఉపనిషత్తులు, రామాయణ భారతాలు అందించినటువంటి ముని పొంగళ్లకు నా నమోవకాలు తెలియజేస్తున్నాను. నేడు సుదినం, శుభదినం, స్వామి వివేకానంద యొక్క జయంతి. స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలను మీకు అందజేస్తూ సనాతనం నా ధర్మం అను ఈ యూట్యూబ్ ఛానల్ను పునఃప్రారంభించడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ వీడియోలలో, ఈ క్లాసులలో నేను మీకు ఏ ఏ సాహిత్యాన్ని అందజేస్తాననే విషయాన్ని క్లుప్తంగా ఈ మొదటి వీడియోలో తెలియజేస్తాను. మన వీడియోలలో, మన క్లాసులలో మొదటగా నాలుగు వేదాలు, వేదాలకు అర్థం కావడానికి వ్రాయబడినటువంటి వేదాంగములు ఆరు, ఉపవేదములు నాలుగు, షడ్దర్శనాలు ఆరు, ధర్మశాస్త్రాలు, రామాయణ భారతాలను మీకు ఈ క్లాసులలో వివరిస్తాను. ముఖ్యంగా మనకు తెలుసు నాలుగు వేదములు ఉన్నాయని. ప్రతి వేదంలో కూడా మళ్ళీ తిరిగి నాలుగు భాగాలు ఉంటాయి. వేద సంహిత, బ్రాహ్మణ, అరణ్యక, ఉపనిషత్తులు అనేవి ఉంటాయి. ఉదాహరణ ఋగ్వేదాన్ని తీసుకుంటే ఋగ్వేద సంహిత, ఋగ్వేద బ్రాహ్మణాలు, ఋగ్వేద అరణ్యకాలు, ఋగ్వేద ఉపనిషత్తులు ఉంటాయి. అలాగే యజుర్వేదానికి యజుర్వేద సంహిత మొదట్లో ఉంటుంది, యజుర్వేద బ్రాహ్మణాలు, యజుర్వేద అరణ్యకాలు, యజుర్వేద ఉపనిషత్తులు ఉంటాయి. వాటి వాటికి పేర్లు పేర్లు ఉంటాయి. ఆ పేర్లు నేను ఆ క్లాసులో చెప్తాను. కానీ ఈ నాలుగు కలిపితే మనకి వేదము. కనుక మొదట్లో మనం ఈ వేద సాహిత్యాన్ని చూస్తాం. అవి పూర్తయిన తర్వాత వేదములు అర్థము కావడానికి మనకి మునులు అందించినటువంటి వేదాంగములు చూస్తాం. వేదాంగములు మనకి ఆరు వేదాంగాలు ఉన్నాయి. ఆ వేదాంగాలు చూస్తాం. వేదాల సారాంశాన్ని తీసుకొని నాలుగు ఉపవేదాలను మనకు అందిస్తే ఆ నాలుగు ఉపవేదాల గురించి మనం చెప్పుకోబోతున్నాం. అదేవిధంగా ఆరు షడ్దర్శనాలు చెప్పుకోబోతున్నాం. దాని తర్వాత ధర్మశాస్త్రాలు చెప్పుకోబోతున్నాం. తదనంతరము ఇతిహాసాలైనటువంటి రామాయణము, మహాభారతాలను చెప్పుకోబోతున్నాం. కనుక ఇది మనకి స్థూలంగా సిలబస్ చెప్పుకోబోతున్న అంశాలు.
వేదములు అనగానే మనకు తెలుసు నాలుగు వేదములు ఉన్నాయని. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని. కనుక ఇందాక మీకు చెప్పినట్లుగా వాటిని ఒక్కోటి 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 మనం తీసుకుంటాం. నేను తీసుకునే దృక్కోణం ఏమిటో మీకు నేను ఆ క్లాసులో వివరిస్తాను. ఇక ఆ తర్వాత వేదాంగములు ఆరు: కల్ప, శిక్ష, నిరుక్త, వ్యాకరణ, ఛందస్, జ్యోతిషలు. ఇవి ఆరు వేదాలలో ఉన్నటువంటి శ్లోకాలను అర్థం చేసుకోవడం కోసం ఉపయోగపడతాయి. కనుక వాటి గురించి మనం చెప్పుకుంటాం, వాటి విలువ ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటి అనేది. ఇక నాలుగు వేదాలలో కూడా అటు వైద్యశాస్త్రానికి చెందో, యుద్ధరంగానికి చెందో, సంగీతానికి చెంది, అదేవిధంగా ఇతర నిర్మాణాలకు చెంది అనేక అనేక అంశాలు ఉంటే అన్ని వేదాలలో ఉన్నటువంటి ఒక్కొక్క విభాగాన్ని తీసుకొని మనకి నాలుగు ఉపవేదాలు అందించబడ్డాయి. ఆ నాలుగు నాలుగు ఉపవేదాలలో మొదటిది ఆయుర్వేదము, రెండవది ధనుర్వేదము, మూడవది గాంధార వేదము, నాలుగవది శిల్పవేదము. కనుక ఈ నాలుగింటి గురించిన ఉపవేదాల గురించి మనం ఆ క్లాసులో చూస్తాం. దాని తర్వాత వేదముల యొక్క, ముఖ్యంగా ఉపనిషత్తుల యొక్క అంతిమ లక్ష్యము మానవుడు మోక్షం పొందటం, ముక్తిని పొందగలగటం. మోక్షాన్ని పొందడానికి వీలుగా షట్ దర్శనములు రాయబడ్డాయి. షట్ దర్శనములు, ఆరు దర్శనాలు రాయబడ్డాయి. ఆ ఆరు దర్శనాలలో న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, పూర్వమీమాంస, ఉత్తర మీమాంస, వీటిలో ఏ ఏ అంశాలు ఉన్నాయి అనే దాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఇదంతా కూడా భారతీయ సనాతన సాహిత్యం. ఇక ఈ వేదాల నుంచి, ఈ ఉపనిషత్తుల నుంచి తీసుకోబడ్డవే ధర్మశాస్త్రాలు. మానవుడు ఎలా జీవించాలి, కుటుంబ జీవనం, నగర జీవనం, పౌర జీవనం, పరిపాలన అంశాలు, వివాహము, వారసత్వము, ఇవన్నీ కూడా అనేక మంది మునులు మనకు ధర్మశాస్త్రాల రూపంలో అందించారు, ప్రసాదించారు. వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి ధర్మశాస్త్రాలు మనం తీసుకుంటాం. ఇక ఆ ధర్మశాస్త్రాల ఆధారంగా రామాయణ భారతాలు చెప్పుకోబోతున్నాం. రామాయణము భారతము చెప్పుకోవడం మన యొక్క ప్రధాన ఉద్దేశ్యం. కానీ రామాయణము భారతముకు ఆధారభూతమైనది ధర్మశాస్త్రం. కానీ ధర్మశాస్త్రాల్లో ఏమి చెప్పబడిందో తూచా తప్పకుండా నాటి రామాయణ భారతాలలో ఆయా పాత్రలు ప్రవర్తించడం అని చెప్పుకోబోతున్నాం. కాబట్టి రామాయణ భారతాలని డైరెక్ట్గా చెప్పుకుంటే అవి అంతగా శోభించవు. కనుక రామాయణ భారతాలకు ఆధారమైనటువంటి ధర్మశాస్త్రాల గురించి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ ధర్మశాస్త్రాలకు ఆధారమైనటువంటి ఉపనిషత్తులను, వేదాలను తెలుసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకి రామాయణము భారతం మీద ఉన్నటువంటి అనేక అనేక సందేహాలు తొలుగుతాయి. కాబట్టి ఆ వరుసలో మనము మొదటి నుంచి అనాదిగా ఉన్నటువంటి అంశాలను కనుక మనం చూసే పని అయితే మనకు సుస్పష్టత ఏర్పడుతుంది. కనుక భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి ఈ సాహిత్యం మొత్తాన్ని మనం ఒక్కొక్క క్లాసులో ఒక్కొక్క క్లాసులో ఒక్కొక్క క్లాసులో క్షుణ్ణంగా చూడబోతున్నాం. రామాయణ భారతాలని పూర్తిగా విపులంగా చెప్పుకోబోతున్నాం. కనుక ఇవి మనకు జరగబోతున్నటువంటి అంశాలు. ఆ తర్వాత అవకాశం ఉంటే పురాణాలు, ఆగమ శాస్త్రాల గురించి చూద్దాం. ప్రస్తుతానికి రామాయణ భారతాల వరకు మనం కొనసాగిన తర్వాత ఆయా సందర్భాన్ని బట్టి మిగతా కూడా అవకాశాన్ని బట్టి మనం చూద్దాం. ఇది మనకి ఈ క్లాసుల్లో ఉండేటువంటి అంశం. అయితే మరి రామాయణ భారతాలకి అంత ప్రాముఖ్యత ఏమిటి? నేటి సమాజానికి అవి నిజంగానే ఇంకా ఉపయోగపడతాయా? వాటి గురించి మనకి ఏం తెలుస్తున్నది అనేది ముందు చూసుకొని ఆ తర్వాత మనం వేదాల వైపు పెడదాం. అయితే రామాయణ భారతాలు ఈ కాలంలో ఎందుకు అవసరం మనకి, వాటి ప్రాముఖ్యత ఏమిటనే దానిని నేను మీకు రాబోయేటువంటి వీడియోలో తెలియజేస్తాను. ఆ తర్వాత మనము వేదాల వైపుగా పెడతాం. రాబోయే వీడియో రేపు మంగళవారం నాడు అనగా పద్నాలుగో తారీఖు జనవరిన మీకు విడుదల చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ తిరిగి శుక్రవారం నాడు మరొక వీడియో వస్తుంది. కాబట్టి రాబోయే వీడియోలో మనము రామాయణ భారతాల యొక్క ప్రాముఖ్యతను చెప్పుకుందాం. నేటికి స్వస్తి.